పదండి.
आपके पास एंट्री पास है क्या? अरे अरे रुको रुको, इस गाड़ी को रुको।
Stop stop stop. तुम अंदर कहाँ चले आ रहे हो?
आ, मैं
तुम्हें वहां पे रोका गया ना, फिर तुम अंदर क्यों चले आए हो?
అది
हैं?
मैं उनके रिलेशन में हूँ,
ఆవిడ రిలేషన్
किसके रिलेशन में हो?
उनसे मिलने आई हूँ।
चलो साइड में लगाओ गाड़ी, साइड में लगाओ। हाँ यहीं रोको।
సార్. తను ఈ ఇంటి అమ్మాయి, శారదమ్మ గారి మనవరాలు.
हाँ बोलिए,
అర్థమయ్యేలా చెప్పండి.
क्या बोल रहे हैं समझ में नहीं आ रहा है।
मैं चेन्नई से आई हूँ, शारदा माँ की पोती हूँ।
हाँ हाँ हाँ
उनसे मिलना है इसीलिए आई हूँ।
ठीक है, मैं जाके पूछ के आता हूँ, लेकिन आपको मालूम होना चाहिए कि आपने किस तरह से एंट्री मारी है।
సరే
यहीं रहना, ए, इनका ख्याल रखना, मैं जाके पूछ के आ रहा हूँ।
సర్లే, చాలు వెళ్ళు.
ठीक है साहब।
Excuse me sir. Sir Andhra से दो लोग आए हैं, उनमें से एक कहती है कि शारदा मैम साहब की पोती है। अगर आप इजाज़त दें तो मैं उन्हें अंदर ले आऊँ।
मैं पूछ कहता हूँ, वेट करो।
Okay sir.
Excuse me,
हाँ मैं सब संभाल लूँगा, चिंता करने की बात नहीं।
ఏమండి, ఎవరికో పెళ్ళి అనుకుంటా.
हाँ हाँ, तुम लोगों को मैंने वहीं रुकने के लिए कहा था ना?
మళ్ళీ ఈ గుండుగాడు తగులుకున్నాడు. ఏదో అడుగుతున్నాడు, మేనేజ్ చేయండి.
है कहा था ना, तो फिर अंदर क्यों चले आए?
అందుకే చెప్పాను బయటే వెయిట్ చేద్దామని.
లోపలికి వచ్చాక ఏం చేస్తాడు?
मैं पूछ रहा हूं, तुम जवाब क्यों नहीं दे रहे हो? हैं? चलो चलो निकलो यहाँ से, बाहर निकलो यहाँ से।
उन्हें आने दो।
అచ్చం మన జానులాగే ఉంది కదూ. రామ్మా.
हाँ ठीक है, तुम वहीं रहो, मैं आ रहा हूँ, मैं आके मिलता हूँ। हाँ।
ఆ, శివ నేను చాలా భయపడుతూ ఇక్కడికి వచ్చాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చూసుకుంటారని. దీనికి నీకే thanks చెప్పాలి.
అదేం అక్కర్లేదు, ఇవి తీసుకోండి.
ఓ ఆ, ఇంకేంటి?
ఇంకేంటంటే
చారు, అమ్మమ్మ పిలుస్తుంది.
ఆ, వస్తున్నా. శివ ఉండు, వచ్చేస్తాను.
రాజ్, అవునా?
హలో.
రే శివ, ఎక్కడున్నావు?
రోడ్లో.
తను
తన ఇంట్లో.
ఏమైందిరా?
అంతా అయిపోయింది, డ్రామా ఫినిష్. అడ్రస్ దొరికింది, తను చేరాల్సిన చోటుకే చేరింది.
రేయ్, నువ్వేమైనా చెప్పావా? తనేం చెప్పింది?
చెప్పింది అన్నిటికీ thanks అని.
ఇంకేం చెప్పలేదా?
ఇంకేం చెప్తుంది, అంతకంటే ఏముంది. తను ఇప్పటికైనా అక్కడికి వచ్చినందుకు అందరూ సంతోషించారు. నేను అక్కడ ఎందుకున్నానో నాకే అర్థం కాలేదు. వచ్చిన పని అయిపోయిందని అనిపించింది, అందుకే వచ్చేసా. బెంగళూరు నుంచి బాంబే వరకు వచ్చాను. అది నాకు పెద్ద దూరం అనిపించలేదు. ఇప్పుడు తన్ని ఇంట్లో వదిలేసి రోడ్డు వరకే వచ్చాను. బాగా దూరం అయిపోయినట్టుంది ప్రియా, ఏడు పోస్తున్నట్టుంది.
రేయ్, నువ్వు ఊహించినట్టు ఏం జరగదు, ధైర్యంగా ఉండు. రేయ్, వాడు బాధలో ఏదేదో మాట్లాడుతున్నాడు, నువ్వు మాట్లాడు.
రే శివ, ఆనంద్ మాట్లాడుతున్నాను. ఏమైందిరా?
రేయ్, నేను ట్రాఫిక్లో ఉన్నాను రా, తర్వాత చేస్తాను.
ఓ ఏ శివ, నువ్వు ఇంకా వెళ్ళలేదా? ఓహ్, ఇంకా బొంబాయిలోనే తిరుగుతున్నావా? నీ ప్రాబ్లం సాల్వ్ అయిందా? లేదా మా అంకుల్తో చెప్పి నీకేమైనా హెల్ప్ చేయమన్నా? పర్చేస్ మొత్తం అందరూ పైనే ఉన్నారు. సడన్ గా తీసుకొచ్చారు. అది తీసుకో ఇది తీసుకొని ఒకటే గొడవ, ప్రాణం తీసేస్తున్నారు. నువ్వు ఇంట్లోనే చూసావు కదా ఎలా నెత్తి మీద పెట్టుకున్నారో. ఇలా చెప్పా పెట్టకుండా తీసుకొచ్చేసి అది కావాలా ఇది కావాలని అడిగితే మనకే ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకే కిందకొచ్చేసాను. నైస్ కార్ you know, చిన్న జర్క్ కూడా లేదు. రియల్లీ.
కొనేటప్పుడేమో వందలు వేలు చెప్తారు, అమ్మేటప్పుడు పావలాకి పది పైసలకి అడుగుతారు. నీ గాజులు అమ్మితే ఇదే వచ్చింది అమ్మా.
అది ఉంచుకోండి, అది మీకే. మనకి మంచి లైఫ్ స్టార్ట్ అయింది. గేట్ దగ్గర నుంచున్నాడు, ఎందుకు పాతవని చేతికున్న గాజులు తీసిచ్చాను. అవ్వమ్మేసి నాకే తెచ్చిస్తున్నాడు.
ఏమిటి అమ్మా నువ్వు బస్సుకి ట్రైన్కి కూడా డబ్బులు లేవు, ఈ గాజులు అమ్మి పెట్టండి అని అడిగినావు. నీ డబ్బు నాకు ఎందుకు అమ్మా? ఇదిగో కష్టపడి సంపాదించిన డబ్బే నిలబడటం లేదు.
ఎప్పుడూ లేనిది ఏంటిది కొత్తగా సడన్గా ప్రేమ పొంగొచ్చిందా? లేచిపోయిన దానికి పుట్టిందే కదా. గుండెల మీద తన్నేసిపోయింది వీళ్ళమ్మ. ఇంకా కళ్ళ ముందు మెదులుతోంది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాం. మాకెప్పటికీ మనశ్శాంతి అనేది ఉండదా? మన కుటుంబ గౌరవాన్ని సంతోషాన్ని పాడు చేయడానికే దాపరించింది. ఎక్కడికి పోతాయి ఆ బుద్ధులు? వాళ్ళ అమ్మేమో మనల్ని కాదనుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఇదేమో వాళ్ళ నాన్న ఏర్పాటు చేసిన పెళ్లి కాదనుకుని వచ్చేసింది. మమ్మల్ని క్షోభ పెట్టడం వల్లే దీనికి పరిస్థితి వచ్చింది.
ఒరే చెప్పేది వినరా, గట్టిగా అరవకు, దానికి వినపడుతుందేమో.
వినపండి, వినపడాలనే మాట్లాడుతున్నాను. మన కుటుంబంలో దానికి చోటు లేదు. దానికి ఏదైనా చేయాలనుకుంటే వేరుగా ఉంచి చెయ్యి. లేదు అదే ముఖ్యం అనుకుంటే మమ్మల్ని వదిలేయ్, మేం బయటికి వెళ్ళిపోతాం. మీరే నిర్ణయించుకోండి.
ఆ ఇంట్లోంచి బయటికి పంపించారు. వాళ్ళకి నచ్చలేదు. అమ్మ గురించి తప్పుగా మాట్లాడారు. అందుకే నేను అక్కడ ఉండలేకపోయాను, వచ్చేసాను.
అమ్మ చెప్పింది తాతగారి పేరు మీద బాంబేలో రోడ్డే ఉందని. కానీ ఇప్పుడు రోడ్డు మీద వచ్చి నుంచునే పరిస్థితి వస్తుందనుకోలేదు. మూడు రోజులు నా కోసం కష్టపడి తీసుకొచ్చా. ఇవన్నీ నీకు తెలియడం ఎందుకని నేను మెయింటైన్ చేశాను. అంతలో ఆ ముసలోడు వచ్చి మొత్తం చెడగొట్టేశాడు.